నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కూడా గుత్తి వంకాయలు దొరుకుతాయేమోనని చూస్తూ ఉంటాను. బట్ ఇక్కడ ఇప్పటి వరకు నేనైతే గుత్తి వంకాయలను అయితే చూడలేదు. అంటే నల్ల వంకాయలను చూసాను, కాకపోతే పెద్ద సైజులో చూసాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా గుత్తి వంకాయ తినాలనిపించినప్పుడల్లా ఇలా చిన్న సైజు వంకాయలను తీసుకొచ్చి వాటినే ఇలా curry చేస్తూ ఉంటాను అనమాట. సో దీనికోసం అయితే గుత్తి వంకాయని ఎలా అయితే నాలుగు వైపులా కట్ చేసుకున్నా అలా కట్ చేసుకొని ఇంకా మసాలా ముద్దనైతే రెడీ చేసుకున్నాను. ఈ స్టఫింగ్ ఏంటి అంటే ఆనియన్, అలాగే టమాటో, అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం మొత్తం కలిపి మిక్సీ కొట్టేసుకొని దానిలో కొంచెం పసుపు, కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని వంకాయల్లోకి స్టఫింగ్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్లో అయితే ఇలా పోపు దినుసులు అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని బాగా చిటపట్లాడిన తర్వాత ఇంకా ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి కూడా బాగా చిటపట్లాడిన తర్వాత ఇంకా మనం ముందుగా స్టఫింగ్ చేసి రెడీ చేసి ఉంచుకున్నాం కదండి వంకాయలు, ఈ వంకాయలను అయితే ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను. గుత్తి వంకాయలు అంటున్నాం కాబట్టి వీటికి కాడలు ఉంటేనే బాగుంటుంది, తినేటప్పుడు కూడా పట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇంకా ఇలా చేసేసుకొని ఇంకా మిగిలిపోయిన స్టఫింగ్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా ఇలా ముక్కల పైన వేసేసి ఆయిల్లో బాగా మగ్గేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వంకాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయిపోతే అంత బాగుంటుంది టేస్ట్, నోట్లో కరిగిపోయినట్లు ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మూత పెట్టేసుకొని ఇంకా బాగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉంటే రెండు పక్కల కూడా మనకి వంకాయ అనేది మెత్తగా బాగా ఉడికిపోతుంది అనమాట. సో ఇలా ట్రై చేస్తున్నాను అనమాట ఈ వంకాయలతో. మరి మాకు ఇక్కడ అవి అవైలబుల్గా ఉండట్లేదు, అందుకని చెప్పేసి మరి తినాలనిపించినప్పుడు ఏం చేస్తాను చెప్పండి, ఎలాగో ఒకలాగా తినాలనిపించింది తినేయడమేనమాట. సో అందుకని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడము. ఎవరైనా అక్కడి నుంచి ఒకవేళ ఆంధ్ర నుంచి ఆంధ్ర సైడ్ నుంచి ఇటువైపు వస్తున్నారు అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఒకవేళ ఇక్కడ దొరికినట్లయితే నేను తెప్పించుకుంటూ ఉంటానన్నమాట వంకాయలు. ఈ మధ్య ఎవరో వస్తారు అని చెప్పారనమాట, ఒకసారి చెప్పమని చెప్పాను. ఒకవేళ తెచ్చినట్లయితే ఆ వంకాయ కూడా ట్రై చేసి చూపిస్తాను. ఇలా ఒక ప్రాసెస్ అండి. ఇలా కాకుండా స్టఫింగ్ యాడ్ చేయకుండా నార్మల్గా కట్ చేసేసి కూడా చేస్తూ ఉంటాను నేను. ఇదొక ప్రాసెస్, అది వేరే ప్రాసెస్లో కూడా చూపిస్తాను మీకు. ఇలా నాలాగే ఎంతమందికి ఈ guttivankay కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇంక ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఇంకా మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంక ఇలా బాగా ఉడికించేసుకోవాలి. బాగా ఉడికిపోతే మనకి ఈ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా guttivankay curry అయితే ట్రై చేశాను. ఇంకా గుమ్మగుమ్మలాడే guttivankay కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేయడమే. ఆగండి ఆగండి, మీరు ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.